నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, ఎప్పుడు చెప్పినట్టుగానే మీరు వార్త చివరిదాకా చూడండి. చూస్తే మీకు ఒక మంచి విషయం తెలుస్తుంది. అంతేకాకుండా 10 మందికి వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. కేంద్ర ప్రభుత్వం అంటే ఢిల్లీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళకి 8వ పే కమిషన్ శాలరీలు హైక్ చేస్తుంది. శాలరీలు హైక్ చేస్తుంది. మొన్న బడ్జెట్లో 12 లక్షల వరకు ఉన్నవారు మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదని చెప్పి చెప్పారు. 12 లక్షల లోపు కానీ 12 లక్షల చిల్లర 70,000 దాకా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదు, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు ఊహించని విధంగా ఇన్కమ్ ట్యాక్సులు పడిపోతున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఒక్కొక్కరికి 18,000 రూపాయలు శాలరీ ఉన్న వాళ్ళకి దగ్గర నుండి 2,50,000 శాలరీ వరకు ప్రతి ఒక్కరికి పెరిగిపోతుంది. 18,000 ఉన్న వాళ్ళకి 19,500 అయింది. 19,500 ఉన్న వాళ్ళకి కొంతమందికి ఏమో ఇంకా 1 నుండి 6 వరకు అని పెంచి 51,500కి వెళ్ళిపోయింది. ఈ పెన్షన్లో వీళ్ళంతా 2,50,000 ఉన్నవాడికి 2,80,000 అయిపోయింది, 86,000 అయిపోయింది. పెంచడంతో ఆ జేఎంసీ జేసీఎం అనే ఒక సంఘం వాళ్ళు ఉద్యోగస్తులతో డిస్కషన్ చేస్తున్నారు. ఏంటి ఈ పరిస్థితులు, ఎక్కడ దీనికి దారి ఏంటి, పే కమిషన్ వల్ల 8th pay commission వల్ల శాలరీ హైక్ అయింది అని ఆనందించాలా? పెన్షన్లు పెరిగిపోయినాయి. పెన్షన్దారుల కంటే ఏముందిలేండి, ఏదో కొంత వస్తుంది, పెద్ద ఎంత కూడా ఆ 12 లక్షలు రాదు. కానీ జీతాలు 2.5 లక్షలు ఉన్న వాళ్ళకి, 2,50,000 ఉన్నవాడికి 2,86,000 అయిపోయింది మొత్తానికి. 86,000 అంటే 36,000 ఒక్కసారి పెరిగింది. 10 36లు 3,60,000, మళ్ళీ 2 36లు మీరే లెక్కేసుకోండి ఎంత అయింది? 4 లక్షల చిల్లర అయిపోతుంది. మరి 12 లక్షల లోపు ఉన్న వాళ్ళకి 12 ఆల్రెడీ 2,50,000 అంటే అప్పటికే పెరిగిపోయింది జీతం. మళ్ళీ దాని మీద మూలికైన అక్క మీద తాటికాయ పడినట్టుగా మళ్ళీ 4 లక్షలు పెరుగుతుంది. డబ్బులు పెరిగినాయి అని ఆనందించాలా ఏంటి అని తలపట్టుకున్నారు ఢిల్లీ వాసులు, కేంద్ర ఉద్యోగులు. ఏంటి పరిస్థితి, దీనికి ఏం చెయ్యాలి? ఖర్చులు చూస్తే అలా పెరిగిపోతున్నాయి, ఆదాయం పన్ను కట్టాల్సి వస్తుంది, ఆదాయం పన్ను మీద పర్సంటేజ్ పెరిగిపోతుంది, అన్నీ పెరిగిపోతున్నాయి. మాకు జీతాలు తక్కువ ఉన్నప్పుడే హాయిగా ఉంది, జీతాలు పెంచి మమ్మ దగ్గర ఆదాయం పన్ను వసూలు చేస్తున్నారు, జోబీలు ఖాళీ అయిపోతున్నాయి అని సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆందోళన చెందుతున్నారు. మరిది నీ ఏలుతో నీ కన్ను పొడుచుకున్నట్టుగా ఉన్నది. అంతకుమించి వేరే ఏమైనా ఉందంటారా? కాదా? కేంద్రమే కంట్లో ఏలు పెట్టి పొడుస్తుందా? కేంద్రం ముఖ్యదిరా అంటే ఇలా తీసుకెళ్ళి ఇలా చూసుకొచ్చి ఇలా చూపించింది, డబ్బులు మీకు తగ్గించాం, ఖర్చులు తగ్గించాం, మీరు ఇన్కమ్ ట్యాక్స్లు కట్టక్కర్లేదు అది ఇది అని చెప్పి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ మళ్ళీ డబ్బులు కట్టించుకునే విధానంగా మొత్తం అన్నీ చేస్తుంది. మరి రాష్ట్రానికి జీడిపి పెరుగుతుందో పక్క, ఒక పక్క జీడిపి పెరిగిపోతుంది, ఓ పక్క ఏమో డబ్బులు గ్రోత్ పెరుగుతుంది. గవర్నమెంట్కి జిఆర్పి పెరిగిపోతుంది. పెరిగేటప్పటికి ఏమవుద్ది, ఆటోమేటిక్గా అన్నీ పెరుగుతాయి. అవునా కాదా? ఎందుకంటే ఇది మాత్రం ఖచ్చితంగా నీ ఏళ్ళతో నీ కన్ను పొడుచుకోవడమే, దానికి ఏం మొహమాటం లేదు, డోకా లేదు. కాబట్టి మిత్రులారా, మనం కిటకిటలు పెట్టుకొని మనమే నవ్వుకున్నట్టుగా ఉంది పరిస్థితి. అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, జీతం పెరిగింది, ప్రమోషన్ వచ్చింది, జీతం పెరిగింది, ప్రమోషన్ వచ్చింది, జీతం పెరిగింది, ప్రమోషన్ వచ్చింది, జీతం పెరిగింది, ప్రమోషన్ వచ్చింది. జీతం పెరగడం ఏంటి, ప్రమోషన్ అంటే జోబీ ఖాళీ అయిపోవడం ఏంటి? ఇంతకుముందు చక్కగా 10,000 పెట్టుకొని వెళ్తే చక్కగా ఏదైనా కొనుక్కొని వచ్చేవాళ్ళు హ్యాపీగా. ఇప్పుడు 10,000 ఖర్చు పెట్టడానికి ఇంతకుముందు ఆలోచించేవారు, సరేలే అని ఖర్చు పెట్టేవారు. అది అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ లేదు కాబట్టి కట్టేస్తున్నారు. ఇప్పుడు 10,000 కాదు, 6,000 7,000కే 10 ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. 10,000 స్వతంత్రంగా ఖర్చు పెట్టుకోవడానికి వచ్చిన అవకాశం ఇప్పుడు 6,000 7,000. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ పడింది, మళ్ళా కట్టాలి, పర్సంటేజ్ పెరుగుతుంది. ఇవన్నీ జరిగే చూసేటప్పటికి ఉద్యోగులు మధ్యలో గొడవలు అవుతున్నాయి. జేఎంసీ వాళ్ళు మేము సెటిల్ చేస్తాం, మీకు ఎందుకు, కార్యదర్శి ఆయన పేరేదో ఉంది, ఆయన అంటున్నాడు మీకేం భయం అక్కర్లేదు, ఎందుకు టెన్షన్ పడతారు, పడబాకండి అంటున్నారు. మరి మీ ఇంట్లో కూడా ఎవరన్నా కేంద్రం గవర్నమెంట్ తాలూకా ఎంప్లాయీస్ ఉంటే భయపడద్దని చెప్పండి. జేఎంసీ వాళ్ళు, జేసీఎం వాళ్ళు సెట్ చేస్తారంట, అంతా. మీరు టెన్షన్ పడబాకండి, ఆందోళన జరగండి. వాళ్ళు ఇచ్చిందే వాళ్ళే తీసుకుంటారు. తాగేవాడే కడతాడు తాళ్ళ పన్ను అని. కళ్ళు తాగేవాడే కళ్ళుకి పన్ను కడతాడు చెట్టుకి. మనకేం సంబంధం? అంతేగాని మీరేం టెన్షన్ పడద్దు. పెద్దవాళ్ళు సహజంగా ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ పెద్ద వయసు వాళ్ళే. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగాలు లేవు, యూత్కి ఉద్యోగాలు ఇవ్వట్లే ఎవరు. 60 నుండి 58 నుండి 60 చేశారు, 60 నుండి 65 చేస్తున్నారు. వాళ్ళ ఇష్టం, రేపు పొద్దున్న 70 చేస్తారు, 90 చేస్తారు, 100 సంవత్సరాలు బతకాలే కానీ 100 సంవత్సరాలు కూడా ఉద్యోగం ఇస్తారు. రిక్షాలో ఊక్కుంటూ ఊక్కుంటూ ఇలా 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 వెళ్ళి వెళ్ళి ఉద్యోగం చెయ్యాలి. ఉద్యోగం చేయమంటే చేస్తా అండి, ఆ ఫైల్ ఇవ్వండి అంటే అటెండరు చేస్తున్నా, లాతా who లాతా who అని కర్ర పట్టుకొని ఆఫీసులో గొడుగులు, ఒకప్పుడు వర్షాకాలం వస్తే గొడుగులు కనబడాయి, ఇప్పుడు గొడుగులు కాదు కర్రలు కనబడతాయి, చేతి కర్రలు. మూడు కాళ్ళతో నడుచుకొని ప్రతి ఒక్కడు టింగ్ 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 అనుకుంటూ, లేకపోతే అప్పుడు ఏ ఉంటాయిగా ఫ్రేములు, గేములు, రిక్షాలు అవి వేసుకొని ఆఫీసులకు వస్తారు. ఏం చేస్తారు, ఉద్యోగాలు లేవు కొత్త, వీళ్ళేమో మానమంటే మానరు, వాలంటరీ రిటైర్మెంట్ చెయ్యరు. చేస్తే పెన్షన్ పడిపోద్దామో, అది పడిపోద్దామో, ఇది పడిపోద్దామో అని. ఏదేమన్నా కానీ మీరు మాత్రం టెన్షన్ పడకుండా పెన్షన్ వస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. రిటైర్మెంట్ టైంలో రిటైర్మెంట్ అయిపోండి. మీరు అవసరం అయినప్పుడు, మీకు నచ్చనప్పుడు గోల్డెన్ సెకండ్ తీసుకోండి, రిటైర్ అయిపోండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, 10 మందికి లైక్ చేయమని చెప్పండి. మీరు కూడా ఒక చిన్న లైక్ ఇలా నొక్కితే లైక్ బటన్ పడిపోతుంది. కాబట్టి మీరు లైక్ చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you for giving us this opportunity to inform you. Thank you. Thank you for watching our channel, your channel.